పల్నాడు జిల్లా మాచర్లలోని కారంపూడిలో వీరారాధన ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఐదో రోజు సందర్భంగా కల్లిపాడు ఉత్సవాల కార్యక్రమంలో జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి గొట్టిపాటి రవికుమార్, మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డితో పాటు పలువురు ప్రజా ప్రతినిధులు హాజరయ్యారు. ఉత్సవాల్లో భాగంగా పల్నాటి యుద్ధంలో వాడిన ఆయుధాలను చేతబట్టి యుద్ధంలో కోల్పోయిన తమ పూర్వీకులను గుర్తు చేసుకున్నారు. వీరాచారులు పొంగళ్లు చేసి తమ కొనతాలతో ఊరేగింపుగా వెళ్లి చెన్నకేశవ స్వామి వారికి, అంకాలమ్మకు బోనాలు సమర్పించారు. ఇక ఈ ఉత్సవాలను భక్తులు భారీగా తరలివచ్చిన నేపథ్యంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా గురజాల డిఎస్పీ జగదీష్ ఆధ్వర్యంలో పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు.
బయట ఇస్తారు, బయట ఇస్తారు.
ये वायर पकड़ लो, ये वायर पकड़ लो भाई, एक बार वायर मुंह पका हाँ।
ఉంది సార్, ఇప్పుడు నుంచి ఆచారం వాళ్ళందరికీ.
రామానాయుడు.
అంటే ఇక్కడి నుంచి వెళ్ళిపోయారు.
అవును సార్, రామానాయుడు కూడా ఉంది సార్ దగ్గర.
రామానాయుడు కూడా ఉంది దగ్గుబాటి.
అటు నుంచి అట్రండి.